పాములు పగబడతాయా అంటే అవునని అనిపిస్తోంది ఈ ఘటన చూస్తే. ఓ యువతిని నల్లత్రాచు గత ఐదేళ్లుగా వెంటాడుతోంది. ముహూర్తం నిర్ణయించినట్టుగా ప్రతి శుక్రవారం ఆ పాము ఆ యువతిని వెంటాడి మరీ కాటేస్తోంది. ఇప్పటికీ పదకొండు సార్లు కాటేసింది. వినటానికి నమ్మశక్యంగా లేకపోయినా ఇది నిజం. ఈ ఘటన ఉత్తరప్రదేశ్లో చోటు చేసుకుంది. బాధితురాలి కుటుంబ సభ్యులు తెలిపిన వివరాల ప్రకారం ఉత్తరప్రదేశ్లోని చర్ఖారీ తహసీల్లోని పంచంపుర గ్రామానికి చెందిన దల్పత్ కుమార్తె రోషిని పొలంలో పనిచేస్తుండగా నల్లత్రాచుపాము కాటువేసింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఆ పాము తన కుమార్తెను మళ్లీ మళ్లీ కాటేస్తోందని దల్పత్ తెలిపారు. రెండు వేల పంతొమ్మిది నుంచి ఆ పాము తన కుమార్తెను వెంటాడుతోందని వాపోయారు. ఇప్పటికే పదకొండు సార్లు తన కుమార్తెను కాటువేసిన నల్లత్రాచు తాజాగా మరోమారు యువతిని కాటేసింది. యువతి పరిస్థితి విషమంగా ఉండటంతో ఆసుపత్రిలో చేర్పించారు. ఈ ఘటన తెలిసిన డాక్టర్లు కూడా షాక్ అవుతున్నారు. ఇలా తరచూ యువతిపై పాము దాడి చేస్తుండడం పట్ల కుటుంబ సభ్యులు భయాందోళనకు గురయ్యారు. పాము దాడి నుంచి తమ కుమార్తెను రక్షించుకునేందుకు తాంత్రికులు, భూత వైద్యులకు కూడా చూపించామని బాధిత యువతి కుటుంబ సభ్యులు చెబుతున్నారు. ఏదైనా దోషం ఉందేమోనని గ్రామంలో శివాలయం నిర్మించి విగ్రహాన్ని ప్రతిష్ఠించామని, పదే పదే ఆ పరమశివుడికి అభిషేకాలు, అర్చనలు నిర్వహించినట్టు చెప్పారు. కానీ పాము మాత్రం తమ కూతుర్ని వెంబడించటం వదల్లేదని వాపోయారు. రెండు వేల పంతొమ్మిదిలో తన కూతురు పొలంలో పనిచేస్తుండగా అనుకోకుండా ఒక నల్ల త్రాచుపాము తోకను తొక్కేసింది. దాంతో ఆ పాము రోషిణిని కాటువేసింది. వెంటనే ఆమెను చికిత్స నిమిత్తం ఆసుపత్రికి తరలించారు. వైద్యులు రోషిణిని కాపాడారు. కానీ ఆ తర్వాత కూడా ఆ పాము వరుసగా తన కుమార్తెపై దాడి చేస్తూనే ఉందని చెప్పారు. ఈ పాము కారణంగా భయంతో బిక్కుబిక్కుమంటూ గడుపుతున్నామని చెప్పారు. పాము కాటు నుంచి తప్పించుకునేందుకు గాను ఆమె తన బంధువుల ఇంటికి వెళ్ళినా కూడా పాము ఆమెను వదల్లేదు. ప్రతిసారి శుక్రవారం రోజే పాము వచ్చి తమ కూతుర్ని కాటు వేస్తోందని చెప్పారు. ఈసారి కూడా శుక్రవారం మరోసారి పాము కాటేసింది. చికిత్స నిమిత్తం జిల్లా ఆసుపత్రికి తరలించగా పరిస్థితి విషమంగా ఉండటంతో ఝాన్సీ మెడికల్ కాలేజీకి తరలించారు. అంతేకాదు, జిల్లా ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న సమయంలో కూడా మంచంపై ఉన్న తన కూతుర్ని పాము కాటు వేసిందని దల్పత్ చెప్పాడు. ఈ ఘటనలతో కుటుంబ సభ్యులు భయాందోళనకు గురవుతున్నారు.